ఖచ్చితంగా నవంబర్లో ఉప ఎన్నికలు రాబోతున్నాయి. పరిస్థితి ఎట్లుందంటే ముందు చూస్తే నుయ్యి వెనక చూస్తే గొయ్యి అన్నట్టు ఉన్నది. ఏ ముహూర్తాన వీళ్ళు బీఆర్ఎస్ ని కాదనుకొని కాంగ్రెస్ లకు పోయినరో ఇటుగాక అటుగాక రెంటికి చెడ్డ రేవడి లెక్క అయిపోయింది ఇలా పరిస్థితి. కొంతమంది జర్నలిస్టులను చూస్తే నాకు కొట్టాలనిపిస్తుంది అని చెప్పేసి ఆయన మాట్లాడిండు కదా, గిందుకే చేస్తాను తెలంగాణ ప్రజలకి అనేది వీళ్ళు చూపెడుతున్నారు కదా. ఒక్కరన్నా మెచ్చుకుంటారా సార్ మిమ్మల్ని? జర్నలిస్టులని లాగ్ కొట్టాలనిపిస్తుంది అని చెప్పేసి మాట్లాడతారు. మీ ఎమ్మెల్యేలే మీకు విలువీయలేని పరిస్థితి, మీ మీద నమ్మకం లేకనే ఈ రోజు తెలంగాణలో పాదయాత్రలు షురూ చేసిండ్రు. ఇక్కడ నుంచి వెళ్ళి తప్పించుకోవడానికి ఢిల్లీని ఒకటి ఎంచుకున్నారు. 20 నెలల కాలంలో 50 సార్లు ఢిల్లీకి పోయి హాఫ్ సెంచరీ కొట్టిండ్రు. ఎస్ఆర్కే గోల్డ్, మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజే మంచి ధరకు కొనబడును. Pledged gold, release it today for instant cash at SRK Gold. మీరు సంప్రదించాల్సిన నంబర్ 9160077916. నమస్తే, నేను సిరిగొడుగు. రాష్ట్రంలో ఏదైనా హాట్ టాపిక్ ఉందంటే అది ఏంటంటే బీఆర్ఎస్లకి వెళ్ళి కాంగ్రెస్లకి జంప్ అయిన ఆ నాయకుల గురించి, ఆ ఎమ్మెల్యేల గురించి ఇప్పుడు హాట్ టాపిక్ అయిపోయింది. సుప్రీంకోర్టు కూడా స్పీకర్ మీదనైతే బాధ్యతను వదిలేయడం జరిగింది. ఏదైనా కూడా 3 నెలల్లోపు మాకు ఏదన్నా ఒకటి చెప్పాలని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు అయితే చెప్పడం జరిగింది. ఇప్పుడు ఏమంటున్నారంటే ఆ 10 మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్లోనే ఉన్నారు, వాళ్ళు మా కాంగ్రెస్ పార్టీలకి రాలే అని చెప్పేసి చెప్తారు. కానీ కొంతమంది విశ్లేషకులు మాత్రం ఖచ్చితంగా ఒక 3 ప్లేస్లలో మాత్రం ఉప ఎన్నికలు జరుగుతాయి అని చెప్పేసి అయితే తెలుస్తుంది. అంటే వాళ్ళు చెప్తున్నారు ఖచ్చితంగా 3 ప్లేస్ల 3 నియోజకవర్గాలలో ఉప ఎన్నికలు జరుగుతాయని. అంటే ఎవరెవరు అది ఏ నియోజకవర్గంలో జరుగుతున్నాయని అని చూసుకున్నట్టయితే ఖైరతాబాద్లా, గన్పూర్లా, భద్రాచలంలా. ఖైరతాబాద్లోనే దానం నాగేందర్, ఇంకా గన్పూర్లోనేమో కడియం శ్రీహరి, భద్రాచలంలోనో మనకు వచ్చేసి తెల్లం వెంకట్రావు గారు. మిగతా 7 మంది పరిస్థితి ఏంటంటే వీళ్ళు ఎక్కడ కూడా కాంగ్రెస్ తోని ఏ సభలలో కనిపించలే. ఈ ఏడుగురు ఎవరైనా కూడా చూసుకున్నట్టయితే అంటి ముట్టనట్టు ఉన్నారు వాళ్ళు. కానీ ఇప్పుడు ఈ ముగ్గురు మాత్రం ఎవరైతే ఉన్నారో వీళ్ళు కాంగ్రెస్ కార్యక్రమాలల్లా పాల్గొన్నారు. అంటే మనకి వీడియోస్ అవన్నీ చూసుకున్నట్టయితే వీళ్ళు కాంగ్రెస్ లో చేరిండ్రు అని చెప్పేసి చాలా వీడియోస్లలో మనకు కనబడతారు. సో వీళ్ళ ఈ నియోజకవర్గంలో మాత్రం ఖచ్చితంగా ఉప ఎన్నికలు జరుగుతాయని చెప్పేసి అయితే విశ్లేషకులు చెప్తున్నారు. అండ్ అదే విధంగా వీళ్ళకి ఇప్పుడు వీళ్ళని ఒకవేళ వీళ్ళ మీద అనర్హత వేటు వేస్తే ఉప ఎన్నికలు వస్తే వీళ్ళు ఏ పార్టీ నుంచి వెళ్ళి పోటీ చేస్తారనేది కూడా ఇప్పుడు ఒక ప్రశ్నార్థకం అయిపోయింది. ఎందుకంటే వీళ్ళ పరిస్థితి ఎట్లుందంటే ముందు చూస్తే నుయ్యి వెనక చూస్తే గొయ్యి అన్నట్టు ఉన్నది, ఎటు తేల్చుకోలేని పరిస్థితి. ఎందుకంటే వీళ్ళు మళ్ళా బీఆర్ఎస్ లకు పోలేరు, అట్లా అని కాంగ్రెస్ వాళ్ళు వీళ్ళకి టికెట్ ఇవ్వలేరు. ఉప ఎన్నికలు వస్తే మాత్రం ఇండిపెండెంట్ గా గెలుస్తారా అంటే గెలిచే అవకాశాలు అయితే చాలా తక్కువ ఉన్నాయి. ఇప్పుడు మరి వీళ్ళ పరిస్థితి ఏంది? వీళ్ళు ఇండిపెండెంట్ గా గెలిస్తే ఆ నియోజకవర్గాలలో ఇండిపెండెంట్ గా గెలిస్తే వీళ్ళ మొహాలు చూసి మరి అక్కడ జనాలు ఓటేసే అవకాశం ఉందంటారా? లేకపోతే మరి ఆ బీఆర్ఎస్ నుంచి కానీ కాంగ్రెస్ నుంచి కానీ కొత్త అభ్యర్థులని తీసుకొస్తే మరి ప్రజలు వాళ్ళని నమ్మి ఓటేస్తారంటే ఎవరికి ఓటేసే అవకాశం ఎక్కువ ఉంది? ఎందుకంటే ఇప్పుడు ఈ 10 మందిలో ఈ ముగ్గురికి మాత్రమే చాలా క్లిష్టమైన పరిస్థితి ఉప ఎన్నికలకి. ఇప్పుడు ఏంటంటే ఖచ్చితంగా నవంబర్లో ఉప ఎన్నికలు రాబోతున్నాయి. ఎందుకంటే ఇక్కడ చూసుకున్నట్టయితే జూబ్లీ హిల్స్లో కూడా మనకి ఉప ఎన్నిక రాబోతుంది. మనకు తెలిసిందే, మాగంటి గోపీనాథ్ గారు చనిపోవడం జరిగింది. ఆ ప్లేస్లో ఉప ఎన్నికకైతే ఖచ్చితంగా జరగాలి. అండ్ అట్లనే స్థానిక సంస్థల ఎలక్షన్స్ దాని గురించి కూడా నడుస్తుంది. ఇప్పటికే చాలా వరకు జాప్యం జరిగింది. ఎప్పుడో 2024లో జరగాల్సిన ఎన్నికలు ఇంతవరకు జరగలే. మళ్ళీ కూడా 2 సంవత్సరాలు కంప్లీట్ అవ్వడానికి వస్తున్నాయి. ఇది ఈ అంటే ఈ 20 నెలల పాలన కూడా పూర్తిగా వస్తుంది. దగ్గర దగ్గరికి 2 సంవత్సరాలు పూర్తిగా వస్తుంది. ఇప్పటికి కూడా చలనం లేని ముఖ్యమంత్రి అన్నట్టు అయిపోయింది. ఎందుకంటే తెలంగాణలో ఇన్ని సమస్యలు ఉన్నా కూడా ఇన్ని సమస్యలు పట్టించుకోకుండా ఆయన చాలా వరకు తెలంగాణలో స్థానిక సంస్థల ఎలక్షన్స్ వస్తాయని చెప్పేసి మనం చూసినాం. కామారెడ్డిలో జరిగిన డిక్లరేషన్లో చాలా వరకు అందరూ మాట్లాడేది ఏంటంటే 42% బీసీ రిజర్వేషన్ గురించి వాళ్ళు మాట్లాడడం జరిగింది. దాంతోపాటు అనేక అంశాలు కూడా ఉన్నాయి. కానీ ఎక్కువ వరకు మనము ఈ 42% బీసీ రిజర్వేషన్ గురించి మాట్లాడుతున్నాం. దాని మీద కూడా చాలా ఒక 2-3 రోజులు చర్చ జరిగింది. ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఉంటాయా ఉండవా అన్న డౌట్ కూడా వచ్చేసింది అందరికీ. కానీ ఖచ్చితంగా మాత్రం ఎమ్మెల్యేలది మాత్రం ఉప ఎన్నిక ఖచ్చితంగా ఉంటది అని మాత్రం తెలుస్తుంది. ఆ ఉన్న దాంట్లో మాత్రం ఈ ముగ్గురు ఎవరైతే ఉన్నారో 3 నియోజకవర్గాల ఎమ్మెల్యేలకి మాత్రం ఖచ్చితంగా గడ్డు కలం అని చెప్పాలి. ఏ ముహూర్తాన వీళ్ళు బీఆర్ఎస్ని కాదనుకొని కాంగ్రెస్లకు పోయినరో, రెండు అంటే ఇటుగాక అటుగాక రెంటికి చెడ్డ రేవడి లెక్క అయిపోయింది ఇలా పరిస్థితి. మరి ఈ ముగ్గురు మరి కాంగ్రెస్లోనే ఉంటారా, లేకపోతే అంటే బీఆర్ఎస్ సభ్యత్వానికి రాజీనామా చేసి కాంగ్రెస్కి వెళ్ళిపోతారా, లేకపోతే మరి వెనకాలకి బీఆర్ఎస్కి వస్తారా అంటే బీఆర్ఎస్కి వచ్చే ఛాన్సెస్ అయితే కనిపిస్తలేవు. ఎందుకంటే గతంలో వీళ్ళు ఎప్పుడైతే బీఆర్ఎస్ నుంచి వెళ్ళి బయటికి వెళ్ళిపోయి కాంగ్రెస్కి కండువా కప్పుకున్నారో అప్పుడే కేసీఆర్ గారు అయితే చెప్పడం జరిగింది. ఏమని చెప్పిందంటే ఈ 10 మంది ఎవరైతే బయటికి పోయినో వాళ్ళు మళ్ళీ వస్తే నేను వెనక్కి అయితే తీసుకునే పరిస్థితులు అయితే లేవు, ఎవరైతే వెళ్ళిండ్రో ఇంకా వాళ్ళు అంతే, ఇంకా మళ్ళీ బీఆర్ఎస్లోకి వచ్చే ఛాన్సెస్ అయితే లేవా అని కుల్లం కుల్లా చెప్పేసిండు కేసీఆర్. సో ఇప్పుడు మరి ఈ ఉప ఎన్నిక వీళ్ళ ఫేట్ని ఎట్లా దిద్దుతుంది అనేది మాత్రం చాలా అందరూ చాలా ఎట్లా అంటే ఈగర్గా వెయిట్ చేస్తారు. ఈగర్ అంటే ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు తెలంగాణ ప్రజలు చాలా విసిగిపోయి ఉన్నారు. కేవలం 20 నెలలనే వాళ్ళకి విసుగొచ్చేసింది. ప్రతి ఒక్క విషయంలో చాలా విసుగొచ్చేసింది. ఏ పనులు అయితలేవు. ఎంతో నమ్మకం పెట్టుకొని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొస్తే అది ఊర్లో అయినా ఇక్కడ సిటీలో అయినా అన్ని రకాలుగా వీళ్ళకి ఏడుపు మాత్రమే మిగిల్చిండ్రు అని చెప్పేసి ప్రజలు అనుకుంటారు. ఎందుకంటే ఇక్కడ సిటీలో మెయిన్గా చూస్తున్నట్టయితే హైడ్రా తీసుకొచ్చిన కష్టాలు అయితే అంతా ఇంత కాదు. దీని మీద ఒక అంటే ఎవ్వరు కాంగ్రెస్ ఎమ్మెల్యేలే మాట్లాడలేని పరిస్థితి. ఒక్కరు కూడా వచ్చి హైడ్రా గురించి, హైడ్రా వల్ల ఇల్లులు కోల్పోయిన వాళ్ళ గురించి కానీ ఎవ్వరు కానీ ఏది మాట్లాడలేదు. తర్వాత నిరుద్యోగ సమస్య 2024 ఆగస్టు 2న భట్టి విక్రమార్క గారు అయితే అసెంబ్లీలో చెప్పిండు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని. ఆ జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయలే, ఒక్క నోటిఫికేషన్ కూడా వాళ్ళే. నిరుద్యోగ సమస్య ఒకటి.
ఇట్లా ఏవేవైతే హామీలు ఇచ్చిండ్రో చాలా మంది మోసం చేసిండ్రు, మోసం చేసిండ్రు మమ్మల్ని, ఎవరెవరైతే కాంగ్రెస్ కోసం మేము తిరిగినామో అని వాళ్ళు మైకులు పట్టుకొని చెప్తున్నారు. అట్లా చెప్తున్నారు కాబట్టి, అట్లా మైకులు పట్టుకొని మాట్లాడుతున్నారు కాబట్టి రేవంత్ రెడ్డి గారిని అంటే రేవంత్ రెడ్డి గారు ఎట్లా మోసం చేసిండ్రు అనేది వాళ్ళు చెప్తున్నారు కాబట్టి ఈ రోజు రేవంత్ రెడ్డి గారికి మస్తు కోపం వస్తుంది. అందుకే రేవంత్ రెడ్డి గారు మస్తు అంటే కొట్టాలనిపిస్తుంది, అసలు కొంతమంది జర్నలిస్టులను చూస్తే నాకు కొట్టాలనిపిస్తుంది అని చెప్పేసి ఆయన మాట్లాడిండు కదా గిందుకే. ఎందుకంటే ఆయన ఏమేమి చేస్తాడు తెలంగాణ ప్రజలకి అనేది వీళ్ళు చూపెడుతున్నారు కదా. ఒక్కరన్నా మెచ్చుకుంటారా సార్ మిమ్మల్ని? ఎవ్వరన్నా? ఇవాళ కూడా ఒక అమ్మాయి చెప్తాంది, సినిమా చూపిస్తాడు మాకు, మేము కావాలి, మేము ఓటేసి గెలిపించుకుంటే సినిమా చూపిస్తాను ఘోరంగా, మళ్ళీ ఒకసారి మరి ఓటేస్తానంటే వేస్తాం, అప్పుడు ఇంకా ఇంతకన్నా పెద్ద సినిమా చూపెడుతుంది అని చెప్పేసి ఆ అమ్మ మాట్లాడుతుంది. ఎంత విసిగిపోయి ఉంటే ఇట్లాంటి మాటలు మాట్లాడతారు. ఇవన్నీ చూపెడుతున్నానే కదా మీకు కోపం వస్తుంది, అందుకే మమ్మల్ని జర్నలిస్టులని లాగొట్టాలనిపిస్తుంది అని చెప్పేసి మాట్లాడతారు. ఒకప్పుడు ఇదే యూట్యూబ్ ఛానల్ను ఇవే మీ గెలుపు కోసం ఊర్లూలు మైకులు పట్టుకొని మీకు ఓటేయాలని చెప్పేసి, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేయాలని చెప్పేసి తిరిగిన జర్నలిస్టులని ఈరోజు మీరు ఇట్లా మాట్లాడుతున్నారంటే అది కొంచెం బాధ అవుతుంది. ఏ యూట్యూబ్ ఛానల్ వల్ల మీరు అప్పుడు అన్ని ఛానల్స్లకి ఇంటర్వ్యూలు ఇచ్చేటోళ్ళు, అది మీకు గుర్తుందో లేదో తెలియదు, కానీ ఆ ఛానల్స్ చెప్పడం వల్లనే, ఆ వాళ్ళు ఊరూరు తిరగడం వల్లనే ఈరోజు మీకు ఈ పదవి అయితే దక్కింది. కానీ రానున్న రోజుల్లో మీరు ఈ పదవి అంటే ఈ కుర్చీలో కూర్చుంటారో లేరా అనేది కూడా బాగా డౌట్ అయితే కొడుతుంది. ఎందుకంటే మీ పార్టీలోనే అనేక సమస్యలు ఉన్నాయి, అంతర్గత యుద్ధాలు జరుగుతున్నాయి. ఆల్రెడీ ఒరిజినల్ కాంగ్రెస్ లీడర్స్ అని ఒకవైపు, నాన్ కాంగ్రెస్ లీడర్స్ అని చెప్పేసి ఒకవైపు, అంటే అల్లనే రెండు విభాగాలు అయిపోయినాయి, రెండు సెషన్స్ అయిపోయినాయి అని చెప్పేసి కూడా వార్తలు వస్తున్నాయి. మీకు మీ ఎమ్మెల్యేలే మీకు విలువీయలేని పరిస్థితి, మీ మీద నమ్మకం లేకనే ఈరోజు తెలంగాణలో పాదయాత్రలు షురూ చేసిండ్రు. మీ మీద నమ్మకం లేకనే వీళ్ళ వీళ్ళ పనులు వీళ్ళు చేసుకుంటారు, ఏది కూడా మీ దృష్టికి తీసుకొస్తలేరు. మీ దృష్టికి వచ్చినా కూడా మీరు పట్టించుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఎందుకంటే మీకు ఇక్కడ నుంచి వెళ్ళి తప్పించుకోవడానికి ఢిల్లీని ఒకటి ఎంచుకున్నారు. 20 నెలల కాలంలో 50 సార్లు ఢిల్లీకి పోయారు, హాఫ్ సెంచరీ కొట్టిండ్రు. మరి ఏమన్నా పరిష్కారం తీసుకొచ్చిండ్రా తెలంగాణకి అంటే లేదు. బనకచర్ల గురించి మాట్లాడారు, పక్క రాష్ట్రానికి ఆ గురువు ఏది చెప్తే ఇక్కడ శిష్యుడు అది అవలంబిస్తున్నారు అని చెప్పేసి ఆల్రెడీ ఒక ముద్ర పడిపోయింది. దాని మీద ఏమన్నా మీరు రివర్స్గా మాట్లాడతారంటే లేదు. విద్యార్థులు సస్తున్నారు, గురుకుల పాఠశాలలో ఊరేసుకుంటున్నారు, వాళ్ళకి అన్నం పెడతలేరు, కారం అన్నం మాడిపోయిన అన్నం పెడుతున్నారన్నా కూడా మీరు స్పందిస్తలేరు. ఏ రకంగా చూసుకున్నా కూడా రైతుల దగ్గర నుంచి, విద్యార్థుల దగ్గర నుంచి, నిరుద్యోగుల దగ్గర నుంచి వెళ్ళి, పెన్షన్దారుల దగ్గర నుంచి వెళ్ళి ఎవ్వరు కూడా మీతోనైతే ఆనంద అంటే సంతృప్తిగా లేరు, అసంతృప్తిగానే ఉన్నారు. ఎప్పుడు ఎలక్షన్స్ వస్తాయని ఎదురు చూస్తారు. ఇక ఎవరైతే ఆ ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్నారో వీళ్ళకైతే గడ్డు కాలమే. ఇక మరి వాళ్ళ పరిస్థితి ఎట్లుంటుంది అనేది రేపు ఉప ఎన్నిక వస్తే మాత్రం వీళ్ళకైతే ఓట్లు పడే ఛాన్సెస్ అయితే చాలా తక్కువ ఉన్నాయని చెప్పేసి విశ్లేషకులు అయితే చెప్తున్నారు. మరి చూడాలి ముందు ముందు ఏం జరుగుతుంది ఏందనేది.